namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
Thank you. Correct టైంకి వచ్చా.
ఈరోజు వక్ఫ్ సవరణ చట్టం ఇరవై ఇరవై ఐదు సారాంశం వివరణ అనే కరపత్రాన్ని విడుదల చేసే సందర్భంగా ఈ సభ జరుగుతుంది. ఈ సభలో అందరికీ నా నమస్కారాలు. ఈ వర్క్స్ వర్ఫ్ అనే ఇస్లామిక్ చట్టం ప్రకారం ప్రకారం ఎవరైనా ధార్మికంగా ఇస్లామిక్ పవిత్ర పర్పసెస్కి ఏది దానం ఇచ్చినా మళ్ళీ వెనక్కి తీసుకోకుండా ధార్మిక నిధి ఏర్పాటు చేయటం దీని యొక్క ఉద్దేశం, ఈ వర్ఫ్ అనేది. సో ఈ వర్ఫ్ ఆస్తులు అనాదిగా ఇస్తూ వస్తున్నారు. మొఘల్ సామ్రాజ్యం నుంచి ఉంది వర్ఫ్ అనేది. తర్వాత మనకి బ్రిటిష్ కాలంలో ఒక చట్టం, తర్వాత మన వర్ఫ్ చట్టం అనేది యాభై ఆరు యాభై ఆరులో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ చట్టం అసలు చేయటం జరిగింది. అప్పుడు నేషనల్ స్టేట్ బోర్డ్స్ ఏర్పాటైనాయి. వాటిలో అడ్మినిస్ట్రేటివ్గా ప్రాపర్ స్ట్రక్చర్ లేకపోవటం వల్ల తొంభై ఆరులో వర్స్ చట్టం నైన్టీన్ నైంటీ సిక్స్ ఏర్పాటు జరిగింది. అప్పటి నుంచి దీనికి ఒక దిశా దశ వచ్చాయి. ఆ చట్టాల్లో ఉన్న లోపాల వల్ల, కొన్ని లోపాల వల్ల, పారదర్శకత లేకపోవటం వల్ల ఆ వక్ఫ్ బోర్డ్ ఆపరేషన్ అడ్మినిస్ట్రేషన్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, ఆస్తుల్ని డీల్ చేసే పద్ధతిలో కావచ్చు, ఆ లోపాల వల్ల చాలామంది వీటిని వాళ్ళ స్వప్రయోజనాలకు వాడుకుని ఏదైతే ఉద్దేశంతో ఈ వర్ఫ్ ఆస్తులు ఇచ్చారో ధార్మికంగా ఆ పర్పస్కి చేరకుండా ట్రాన్స్పరెన్సీ లేకుండా ఉంది. కాబట్టి రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ ఇంకొంత ట్రాన్స్పరెన్సీ తీసుకొని వచ్చారు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ఏదైతే చట్టం చేశారో దీంట్లో అటు బోర్డులో ట్రాన్స్పరెన్సీ, ఈ ఆస్తులు డీల్ చేసే పద్ధతిలో ట్రాన్స్పరెన్సీ, దాంట్లో ఉన్న చిన్న లోటుపాట్లు వీటన్నిటిని సవరించి ఈ చట్టం చేయటం జరిగింది. ఈరోజు ఈ చట్టం వల్ల ఏదైతే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ నిర్మాణం అన్నారో దాంట్లో భాగంగా పేదరిక నిర్మూలన ఏదైతే ఉందో దాంట్లో భాగంగా మన ముస్లిం సోదరులు పేదరిక నిర్మూలన ఆ సోదరులు, because ఈ పర్టిక్యులర్ ఈ బోర్డు నిధులన్నీ వాళ్ళ యొక్క వెల్ఫేర్కి వెళ్ళాలి కాబట్టి, వాళ్ళ స్థితిగతులు పెరగాలి కాబట్టి, అది ఏదైతే జరగట్లేదో అది జరగాలి అనే సంకల్పంతో ఈ సవరణ చేయటం జరిగింది. అది ముఖ్య ఉద్దేశం. ఇప్పటి వరకు ఎవరైతే ఆ మూడు పర్సెంట్ పీపుల్ కంట్రోల్ చేస్తూ ట్రాన్స్పరెన్సీ లేకుండా ఈ ఆస్తులన్నీ, వీటిలో వచ్చే ఫలాలన్నీ అనుభవిస్తున్నారో, ఏదైతే ముస్లిం సోదరికి చేరాలి అనే ఉద్దేశం నిర్దేశం ఉందో, వక్ఫ్ యొక్క ఉద్దేశం నిర్దేశం అది సరిగ్గా జరగ జరగకపోవటానికి ఆ ట్రాన్స్పరెన్సీ లేకపోవటం అనే కారణం ఉందో, దాన్ని తీయటానికి ఈ వికసిత భారత నిర్మాణంలో మన ముస్లిం సోదరుల ప్రతి కుటుంబం సంతోషంగా ఉండటానికి ఏమి జరగాలి అని కులంకషంగా అందరు ముస్లిం కమ్యూనిటీస్ పెద్దలందరితో డిస్కస్ చేసి, ఈరోజు జరుగుతున్న ప్రాబ్లం అందరికీ తెలుసు కాబట్టి ఇవన్నీ అన్యాక్రాంతం ఇది కాకూడదు, ఇవన్నీ ప్రతి ముస్లిం పేద కుటుంబాలకి చేరాలి అనే నిర్దేశంతో ఇంత జాగ్రత్తగా పొందుపరిచి చేసిన ఈ పర్టికులర్ చట్టం ముస్లిం సోదరులు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ కుటుంబాలు, ఫ్యూచర్ జనరేషన్స్ చాలా సంతోషంగా ఆనందంగా ఉండే దిశలో ఇది చేయబడింది అని మేమందరం తెలియజేస్తూ, ఆ విషయం ప్రతి ముస్లిం సోదరుడు సోదరి ప్రతి ఇంటికి ఈ విషయం తెలియాలి అనే పర్టికులర్ పద్ధతిలో ఈ కరపత్రం మేము ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దీని మీద వచ్చే రోజులో చాలా చాలా మంచి మంచి కార్యక్రమాలు ప్రతి కుటుంబానికి వెళ్ళి మేమందరం అసలేంటి దీని ఉద్దేశం, నిర్దేశం, వాళ్ళ కుటుంబాలు ఎలా బాగుపడతాయని చెప్పబోతున్నాం అని చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.
బోర్డు ఏ ముస్లిం అయినా ఒక పేద అమ్మాయికి, ఒక వర్గానికి కానీ ఏ వర్గానికైనా కానీ న్యాయం జరిగినట్టు ఎక్కడ చూడలేదు. ఒక బీద అమ్మాయికి మ్యారేజ్ చేసినట్టు కానీ, పలానా చనిపోయిన వ్యక్తికి దానం చేసినట్టు కానీ ఏమీ లేదు. ఇప్పుడు ఇవన్నీ గమనించి నరేంద్ర మోడీ గారు ప్రతి కుటుంబానికి, ప్రతి ఎక్కడ ఉన్నా కానీ ప్రతి ముస్లిం కుటుంబానికి వాళ్ళకి న్యాయం చేకూర్చేలా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు న్యాయం చేయాలని చూస్తున్నారు. దానికి మేము అందరము హర్షిస్తున్నాము.
వెరీ.